సే నో టు డ్రగ్స్ అవగాహన సదస్సును విజయవంతం చేయండి. మత్తు పదార్థాలకు విద్యార్థులు దూరంగా ఉండాలి. ఏఐపిఎస్యు జిల్లా అధ్యక్షులు సాయి కుమార్ వెల్లడి. అఖిల భారత ప్రగతిశీల విద్యార్థి సంఘం ఏఐపిఎస్యు రాష్ట్ర వ్యాప్తంగా సే నో టు డ్రగ్స్ అనే అంశంపై సెమినార్లు నిర్వహిస్తూ విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా అవగాహన కలిగిస్తూ ఉద్యమాలు చేస్తుంది. ఈ సందర్భంగా ఏఐపిఎస్యు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు సాయి కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఏఐపిఎస్యు విద్యార్థి సంఘం నిర్వహిస్తున్న సే నో టు డ్రగ్స్ క్యాంపెయిన్లో భాగంగా బోధన్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ అనే అంశంపై అవగాహన సదస్సు ఈ నెల పదిహేనవ తారీఖు సోమవారం నాడు ఉదయం పదకొండు గంటలకు బోధన్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ప్రధాన వక్త రాష్ట్ర కార్యదర్శి మన్నే కుమార్ గారు హాజరవుతున్నారని, అలాగే బోధన్ ఎక్సైజ్ శాఖ ఇన్స్పెక్టర్ గారు మరియు బోధన్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు హాజరవుతున్నారని అన్నారు. కావున విద్యార్థులు, యువకులు అధిక సంఖ్యలో హాజరై ఈ సెమినార్ను విజయవంతం చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐపిఎస్యు విద్యార్థి సంఘ నాయకులు రామ్, శ్రీకాంత్, ఆకాష్, నవీన్, నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఏఐపిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ సెప్టెంబర్ నెల పదవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు పది రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, ప్రతి పట్టణంలో సే నో టు డ్రగ్స్ అనే అంశం పైన ఈ యువత ఏదైతే మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు వ్యసనంగా మారుతున్నటువంటి ఏదైతే డ్రగ్స్ ఉందో దానిపైన సే నో టు డ్రగ్స్ అనే అంశంపై సెమినార్లు నిర్వహిస్తూ వారికి అవగాహన కలిగిస్తూ కొంతమందినైనా ఆ మాదక ద్రవ్యాల డ్రగ్స్ ని నుంచి కాపాడగలమనే ప్రయత్నంలో భాగంగా ఏఐపిఎస్ విద్యార్థి సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ నెల పదిహేనవ తారీఖు సోమవారం నాడు బోధన్ పట్టణంలో గల ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు సే నో టు డ్రగ్స్ seminar నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్య వక్తగా ఏఐపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి గారు బోడా అనిల్ మరియు మన్యకుమార్ గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా బోధన్ ఎక్సైజ్ శాఖ ఇన్స్పెక్టర్ ఏదైతే ఇన్స్పెక్టర్ గారు ఉన్నారో వారు మరియు టౌన్ ఇన్స్పెక్టర్ గారు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు, యువత అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఏఐపిఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున, అదేవిధంగా బోధన్ డివిజన్ కమిటీ తరఫున కోరడం జరుగుతుంది.